Welcome back to our channel. బిల్వపత్రం గురించి తెలుసుకుందాం. శివుడి భక్తులు ఈ ఆకును చాలా భక్తితో శివలింగంపై పెడతారు. బిల్వ ఆకు మామూలు ఆకులా కనిపించిన
శివుడి పూజలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. శివునికి ఈ ఆకు అంటే చాలా ఇష్టం. ఇది అందం కన్నా లోతైన ఆలోచనను, ఆకర్షణ కంటే లోతైన అర్థాన్ని కలిగి ఉంటుంది. శివునికి బిల్వపత్రం సమర్పించడం ద్వారా భక్తులు ఆధ్యాత్మికంగా, శారీరకంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని నమ్ముతారు. బిల్వపత్రాన్ని శివలింగానికి సమర్పించేటప్పుడు దానిని సరిగ్గా ఉంచి శివుడి మంత్రాన్ని జపించాలి. శ్రావణ మాసంలో శివునికి బిల్వపత్రం సమర్పించడం మరింత విశేష ఫలితాలనిస్తుంది. హిందూ మతంలో శివుడిని చాలా సులభంగా సంతోషపెట్టవచ్చు. కేవలం జలంతో అభిషేకించినా చాలు, కోరిన కోరికలు తీర్చే భోళాశంకరుడు.
అందుకనే ఎవరైనా సరే మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా పరమశివునికి ఇష్టమైన వస్తువులను సమర్పించడం ద్వారా విశేష ఫలితాలు వస్తాయి. బిల్వ పత్రాలను ఎప్పుడూ మధ్యవేలు, ఉంగరపు వేలు, బొటనవేలుతో పట్టుకొని శివునికి సమర్పించాలి. బిల్వ ఆకు సాధారణంగా మూడు ఆకులు కలిసి ఉంటుంది. ఇది హిందూ మతంలో బ్రహ్మ, విష్ణు, శివుల త్రిమూర్తిని సూచిస్తుంది. బిల్వ ఆకు అంటే ప్రకృతిలోని సత్య, రాజస, తమస అనే మూడు గుణాలను, అలాగే శివుడి మూడు కళ్ళు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఈ ఆకులోని ప్రతి భాగంలో కనిపిస్తాయి. హిందూ పురాణాల ప్రకారం ఈ చెట్టు లక్ష్మీదేవికి సంబంధించిందిగా భావిస్తారు. స్కంద పురాణం వంటి గ్రంథాల్లో బిల్వ ఆకుని భక్తితో తాకినా పుణ్యం వస్తుందని చెబుతారు. శివుడికి సమర్పించిన బిల్వపత్రం భక్తుడి జీవితంలోని చెడు కర్మలను శుభం చేసే శక్తిని కలిగి ఉందని నమ్మకం. ఈ ఆకులోని మూడు భాగాలు మనలోని గర్వం, కోరికలు, కోపాన్ని సూచిస్తాయని అంటారు. శివలింగంపై ఈ ఆకును పెట్టడం ద్వారా భక్తుడు తన లోపాలను వదిలేస్తూ దేవుడి దగ్గర తాను పూర్తిగా లీనమయ్యానని చెబుతున్నట్లు ఉంటుంది. శివునికి ఈ ఆకు అంటే చాలా ఇష్టం. ఇది అందం కన్నా లోతైన ఆలోచనను, ఆకర్షణ కంటే లోతైన అర్థాన్ని కలిగి ఉంటుంది. ఈ చెట్టు మూలంలో గిరిజ, కాండంలో మహేశ్వరి, కొమ్మలో దాక్షాయణి, ఆకులో పార్వతి, పుష్పంలో గౌరీదేవి నివసిస్తుందని అంటారు. అందుకే ఈ బిల్వ చెట్టుకి కానీ ఆకుకి కానీ అంత ప్రాముఖ్యత ఉంటుంది.
శ్రావణ సోమవారాలు, కార్తీక సోమవారాలు ఈ భోళాశంకరుడికి అభిషేకం చేసి బిల్వపత్రాన్ని సమర్పించుకోవాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. పరమశివునికి ఇష్టమైన వస్తువులను సమర్పించడం ద్వారా విశేష ఫలితాలు వస్తాయి. హిందూ పురాణాల ప్రకారం ఈ చెట్టు లక్ష్మీదేవికి సంబంధించిందిగా భావిస్తాము. కాబట్టి ఈ చెట్టు కింద దీపం వెలిగించడం వలన ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.